తిరుపతి పుణ్యక్షేత్రంలో గణేష్ ఉత్సవాలను వేడుకగా నిర్వహిస్తున్నారు. మండపాల్లో 5 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుల నిమజ్జనోత్సవం వైభవంగా జరగనుంది. ఇందులో భాగంగా వినాయక సాగర్లో నిమజ్జనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ప్రతిష్టాత్మకంగా ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వేలాది మంది భక్తులు గణేష్ నిమజ్జన ఉత్సవాన్ని నేరుగా తిలకించేలా ఏర్పాట్లు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుపతి పుణ్యక్షేత్రంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ నిమజ్జన కార్యక్రమం చేపట్టింది నిమజ్జన కమిటీ వాళ్ళు. ప్రధానంగా తిరుపతి పుణ్యక్షేత్రంలో వెంకటేశ్వరుడు కొలువైనటువంటి క్షేత్రంలో ఈ వినాయక చవితి వేడుకలు నిర్వహించాలని ఆ సంకల్పం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనే దాని మీద ఇప్పుడు కమిటీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇవాళ ఈ తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి సాంప్రదాయం ఎప్పటి నుంచి వస్తూ ఉంది, అసలు దీనికి మూల బీజం ఎట్లా భావించాలండి?
అంటే గణేశ ఉత్సవాలు, సామూహిక నిమజ్జన మహోత్సవాలు టీవీలలో చూసేటప్పుడు కేవలం ఎందుకు హైదరాబాదు, ముంబైకు, బెంగళూరుకి మాత్రమే పరిమితం కావాలి? ఆధ్యాత్మిక రాజధానిగా వెల్లదులుతున్నటువంటి హిందువులకు అత్యంత పవిత్రమైన తిరుపతి నగరంలో కూడా అలాంటి వేడుకలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించాలనేటువంటి సంకల్పంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ యొక్క ప్రేరణతో 2001లో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రారంభించుకున్న తర్వాత హైదరాబాద్ హుసేన్ సాగర్ తరహాలో తిరుపతిలో ఉన్నటువంటి లింగాలమ్మ చెరువుకు మేము వినాయక సాగర్గా నామకరణం చేసుకోవడము, దానిని అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో మేము అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రభుత్వాలతో, అధికారులతో సమిష్టిగా పోరాటాలు చేస్తూ, ఒత్తిడి చేస్తూ, రిక్వెస్ట్లు చేస్తూ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సుమారు 30 కోట్ల రూపాయలతో వినాయక సాగర్ యొక్క అభివృద్ధి అన్ని ప్రభుత్వ రంగ శాఖల యొక్క సమన్వయంతో ఇవాళ తిరుపతి నగరంలో జరిగేటువంటి వినాయక చవితి పండుగ కావచ్చు, సామూహిక నిమజ్జన మహోత్సవం కావచ్చు, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆధ్యాత్మిక చింతనతో చేయాలనేటువంటి తలంపుతో సంకల్పించినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి నగరపాలక సంస్థ, తిరుమల తిరుపతి దేవస్థానములు, అదేవిధంగా తుడా కావచ్చు, అదేవిధంగా ఫైర్ రెస్క్యూ టీం సిబ్బంది కావచ్చు, ఏపీఎస్పీ డిసిఎల్ కావచ్చు, ఇలా అన్ని ప్రభుత్వ శాఖలు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా ఆయనే నేతృత్వం వహించి అన్ని ప్రభుత్వ శాఖలకు తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈసారి తిరుపతి నగరంలో 5వ రోజు సామూహిక నిమజ్జనం చేసుకోవాలనేటువంటి పిలుపునివ్వడము, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మండపాలకు ప్రతి ఏడాది చెల్లించేటువంటి పోలీసు రుసుమును కూడా పూర్తిగా రద్దు చేయడము, కరెంటు విద్యుత్ కూడా ప్రతిసారి కూడా ఒక కేవీకి 2350 రూపాయలు వసూలు చేసేది, అది కూడా పూర్తిగా రద్దు చేయడం కారణంగా ఒక ఉత్సాహంతో ఒక కోలాహలమైనటువంటి వాతావరణం అందరినీ కూడా ఈ ఫోల్డ్లోకి తీసుకురావాలనేటువంటి సంకల్పంతో.
అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి పెద్ద ఎత్తున ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయ్యి చేస్తున్నారు. గతంలో ఇలాంటి అంటే గత హయాంలో చూస్తే కూడా దానికన్నా కూడా ఈసారి ఇంకెక్కువ ప్రతిష్టాత్మక చేపడుతుంది. దీన్ని ఎలా భావించాలి?
నిజమే, ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళు కూడా భక్తుల, కలెక్టర్ గారు కావచ్చు, జిల్లా ఎస్పీ గారు కావచ్చు, నగరపాలక సంస్థ కమిషనర్ గారు కావచ్చు, అదేవిధంగా ఉన్న తుడా చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, పిలిచిన ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందిస్తూ వాళ్ళు కూడా భక్తులుగా మారిపోయారు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి రూట్ మ్యాప్ను కూడా తయారు చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ డిఎస్పీతో కలిసి ప్రత్యేకమైన రూట్ మ్యాప్ను తయారు చేసి 5 మార్గాల గుండా ఊరేగింపుగా బయలుదేరి తిరుపతి నగరంలో ఉన్న లీలామహల్ జంక్షన్ దాటుకుని అక్కడ వినాయక మహోత్సవ కమిటీ ఏర్పాటు చేస్తున్నటువంటి స్వాగత వేదిక మీదుగా అక్కడ హారతులు అందుకుని అటు తర్వాత ఒక క్రమ పద్ధతిలో వినాయక సాగర్లో ఇట్లా అపసవ్య దిశగా చెరువులోకి ప్రవేశించి ఒకటి తర్వాత ఒకటి నిమజ్జనం చేసుకోవడము, చేతితో మోయగలిగినటువంటి 10 అడుగుల కంటే తక్కువ ఎత్తు బరువు కలిగినటువంటి విగ్రహాలను టీటీడీ ఇచ్చినటువంటి తెప్పల మీద నుంచి ఈ చెరువులో వేయడము, అంతకన్నా పెద్దవి అంటే మోయలేని భారీ ఎత్తు బరువు కలిగిన విగ్రహాలను భారీ 5 క్రేన్లు కూడా ఇక్కడ నగరపాలక సంస్థ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఈ 5 క్రేన్ల ద్వారా వీలైనంత తొందరగా ప్రశాంతంగా నిమజ్జనం చేయడానికి లైటింగ్ సౌకర్యం కానీ, తాగునీటి సౌకర్యం కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకమైన అన్నమాచార్య కీర్తనలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి భరతకళా క్షేత్రం వాళ్ళు ఒక సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన కావచ్చు, కోలాహలంగా హైదరాబాద్కు ఏమాత్రం తీసిపోకుండా ఈ ఉత్సవాలను నిమజ్జనాన్ని తిలకించేందుకు సుమారు 20,000 మంది ఇవాళ ఇక్కడ చేరుకుంటారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన గ్యాలరీలు కూడా ఏర్పాటు చేసినాము. ఏదైనా వెంటనే చేరుకోవాలనుకున్నా కూడా ఫైర్ రెస్క్యూ టీం మనం ప్రయాణిస్తున్న ఈ బోటు ద్వారా ఎవ్వరికి ఎలాంటి ఆటంకం ఇవి 20 సంవత్సరాలు చేస్తున్నాం, ఒక్కటంటే ఒక్క ఇబ్బంది లేకుండా చేస్తారు. ప్రతి శాఖకు కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
అంటే ప్రధానంగా ఇది తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో కూడా హైదరాబాద్ తరహాలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి సంకల్పంతో గత 2021 నుంచి కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ వస్తూ ఉంది. గత ఏడాది కన్నా కూడా ఈసారి మరింత ప్రతిష్టాత్మకంగా ఈ నిమజ్జన ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9, Tirupati.
సార్ పైకి వస్తున్నా.